హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. ఏపీ ఉద్యోగులకు సంబంధించి ఒక ముఖ్య గమనిక అయితే చెప్పుకోవచ్చు. ఇక సిఎస్ జవహర్ రెడ్డి గారిపై ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి అని చెప్పి ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే చూస్తున్నామండి. ఇక పెన్షన్ల విషయంలో పంపిణీ వ్యవహారంలో ఏపీ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి జవహర్ రెడ్డిపై ఉన్నత స్థాయి విచారణ జరపాలని కేంద్ర మానవ హక్కుల సంఘానికి తెదేపా, జనసేన, భాజపా కూటమి నేతలు ఫిర్యాదు అయితే చేశారండి. ఇక పెన్షన్ల పంపిణీలో వాలంటీర్లను పక్కన పెట్టి ప్రత్యామ్నాయ మార్గాల ద్వారా పంపిణీ చేయాలన్న ఎన్నికల సంఘ ఆదేశాలను పక్కదారి పట్టించాలని ఫిర్యాదులు అయితే పేర్కొన్నారు. ఇక సిఎస్ తీసుకున్న నిర్ణయం కారణంగానే రాష్ట్రంలో 33 మంది వృద్ధులు మరణించారని ఈ విధంగా అయితే ఎన్హెచ్ఆర్సి దృష్టికి అయితే తీసుకెళ్లారండి. మొత్తంగా ఈ విషయాన్ని అయితే మొత్తానికైతే ఈ విధంగా కోడ్ అమల్లో ఉన్నప్పటికీ కూడా అధికార వైకాపాకి అనుకూలంగా నిర్ణయాలు తీసుకున్నారని చెప్పి సిఎస్పై చర్యలు తీసుకోవాలని తెదేపా కనకమేడల రవీంద్ర కుమార్ విజ్ఞప్తి అయితే చేయడం జరిగిందండి. పెన్షన్ల పంపిణీ అవసరమైన నిధులు ఈ విధంగా సకాలంలో సమకూర్చడంలో విఫలమైన అధికారులపై చర్యలు తీసుకోవాలన్నారు. ఇక ఇంటి వద్దే పెన్షన్లు అందేలా సిఎస్ ఆదేశించాలన్నారు. గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది ద్వారా పంపిణీ చేసేలా చూడాలని ఎన్హెచ్ఆర్సికి అయితే విన్నవించారండి. మొత్తానికైతే ఈ విధంగా సిఎస్ జవహర్ రెడ్డిపై చర్యలు అయితే తీసుకోవాలని చెప్పి ఈ విధంగా పెన్షన్లు వాలంటీర్ల ద్వారా కాకుండా సచివాలయానికి వెళ్ళి తీసుకోవడం అని చెప్పి చాలామంది వృద్ధులు మరణించారు. ఇదంతా కూడా సిఎస్ గారి వల్లనే అని చెప్పి ఆయన పైన చర్యలు అయితే తీసుకోవాలని చెప్పి ఈ విధంగా ఎన్నికల కమిషన్కి అయితే చెప్పడం అయితే జరిగిందండి. ఖచ్చితంగా ఇదొక బ్రేకింగ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.